ఈరోజు సింహ సంక్రమణం జరుగుతోంది. ఈ సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో నేటి శుభం లాభం అనే శీర్షికన పరిశీలిద్దాం. ఈరోజు సాయంకాలం 4:42 సూర్యభగవానుడు కర్కాటక రాశిలో నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. సూర్యభగవానుడి సింహ సంక్రమణం జరుగుతోంది. ఈ సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. సూర్యుడి సంక్రమణం జరిగిన రోజు చేసే స్నానము, దానము, దీపము విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయని ప్రామాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈరోజు చేసేటటువంటి స్నానం ప్రధానంగా 7 జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ పోగొడుతుంది. జన్మ జన్మల దారిద్ర్య బాధల తీవ్రతను తగ్గింపజేస్తుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా గృహంలో తూర్పు దిక్కులో ఒక పీట ఏర్పాటు చేసి ఆ పీట మీద బియ్యపిండితో గుండ్రంగా ఒక ముగ్గు వేయాలి. గుండ్రటి ఆ ముగ్గు సూర్యనారాయణమూర్తికి సంకేతంగా భావించాలి. ఆ గుండ్రటి ముగ్గు మధ్యలో కొన్ని దర్భలను ఉంచాలి. ఆ దర్భల మీద ఒక బిందె ఉంచి ఆ బిందెలో నీళ్లు పోసి ఆ నీళ్లలో ఎరుపు రంగు పుష్పాలు కొన్ని వేయాలి. అలాగే ఆ బిందెలో ఉన్నటువంటి నీళ్లు మీరు స్నానం చేసే నీళ్లలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయాలి. ఇలా చేస్తే ఇది సూర్యనారాయణమూర్తికి ప్రీతిపాత్రమైన స్నానం అవుతుంది. స్నానం పూర్తయిపోయిన తర్వాత ఆ బిందెలో మిగిలిన నీళ్లు మీ ఇంట్లో అన్ని దిక్కుల్లో, అన్ని గదుల్లో సంప్రోక్షణ చేయాలి, అంటే చల్లాలి. ఇలా చేయటం ద్వారా సింహ సంక్రమణం సందర్భంగా సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే స్నానం చేశాక మీ గృహంలో హాల్లో తూర్పు దిక్కులో ఒక పీట ఉంచి దాని మీద బియ్యపిండితో ముగ్గు వేసి అక్కడ ఒక పెద్ద మట్టి ప్రమిద ఉంచి దానిలో నువ్వుల నూనె పోసి 12 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఇది సూర్య భగవానుడికి ప్రీతిపాత్రమైన దీపం అవుతుంది. దీన్ని ద్వాదశ ఆదిత్య దీపం అంటారు. ఈ దీపం వల్ల కూడా సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈరోజు మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల మధ్య ప్రాంతంలో 1.25 కేజీ గోధుమలు ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఎవరికైనా దానంగా ఇవ్వాలి. దీన్ని రవిహోర అంటారు. ఈ రవిహోరలో ఇచ్చే దానం జాతకంలో ఉన్న రవిగ్రహ దోషాలను తొలగింపజేస్తుంది. అలాగే సకల దేవతా స్వరూపమైన గోమాతకు నానబెట్టిన గోధుమలు బెల్లంతో పాటు కలిపి ఆహారంగా తినిపించాలి. దీనివల్ల కూడా సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. సింహ సంక్రమణం సందర్భంగా ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. పగలు ఉపవాసం ఉండి రాత్రికి గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాలు ఆహారంగా స్వీకరించాలి. దానివల్ల జాతకపరంగా ఉన్న సూర్యగ్రహ దోషాలు, రాశిపరంగా ఉన్న సూర్యగ్రహ దోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. ముఖ్యమైన కార్యనిమిత్తమై బయటికి వెళ్ళేటప్పుడు సూర్యభగవానుడికి సంబంధించిన ఓం ఇంద్రాయ నమః, ఓం గభస్తయే నమః, ఈ రెండు నామాలు చదువుకొని బయటికి వెళ్ళాలి. శ్రావణ మాసంలో వచ్చే సింహ సంక్రమణం సందర్భంగా ఈ రెండు నామాలు చదువుకుని వెళితే సూర్యుడి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే ఈరోజు ప్రధానంగా ఎవరైనా సరే సూర్యుడికి అధిష్టాన దైవమైనటువంటి విష్ణుమూర్తి ఆలయ దర్శనం చేస్తే సమస్త శుభాలు చేకూరుతాయి. ఆదిత్య హృదయ స్తోత్రం కానీ సూర్యాష్టకం కానీ ఈరోజు చదవటం లేదా వినటం ద్వారా కూడా సూర్యభగవానుణ్ణి సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. ముఖ్యమైన కార్యనిమిత్తమై బయటికి వెళ్ళేటప్పుడు బెల్లం ముక్క నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళటం ద్వారా కూడా సూర్యుడి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. సూర్యుడు కర్కాటక రాశిలో నుంచి సింహరాశిలోకి మారుతున్నటువంటి తరుణంలో సూర్యుడికి ప్రియమైన స్నానం చేయటం, సూర్యుడికి ప్రియమైన దీపం వెలిగించటం, సూర్యుడికి ప్రియమైన దానం ఇవ్వటం, సూర్య సంబంధ స్తోత్ర పారాయణ చేయటం ద్వారా ఉద్యోగపరంగా ప్రమోషన్లు తొందరగా అందిపుచ్చుకోవచ్చు. రాజకీయ రంగంలో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే అనారోగ్య సమస్యల తీవ్రతను తగ్గింపజేసుకుని ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. ఈ విధి విధానాలు పాటించండి. సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి.